నువ్వు రికార్డ్ చేసుకో. కాదండి, ఓవర్ కాదండి. మేము ఏం అడుగుతావు డాడీ? ఏం అడుగుతావు డాడీ? చెప్పు, ఏం అడుగుతావు? ఏం అడుగుతావు? నా సమస్య ఉంది. నీకేంటి? నీకేంటి? ఎవరికి వినపడుతుంది? నాకెందుకు మాట్లాడతారు? కడుపు మండిపోయి ఉన్నారు ఇక్కడ. మండిపోయి ఉన్నారు. కడుపు మంట నాలుగు సంవత్సరాలు వచ్చి జగన్ వస్తారండి. మీరు వచ్చారా? మీరు వచ్చారా? మీరు వచ్చారా? ఎమ్మెల్యే వస్తేనే మాట్లాడతారు. అంతే. ఎవరు వస్తారు? ఎవరు వస్తారు? ఎవరు చెప్పాలి? ఎవరు చెప్పాలి? ఏంటి? కడుపు మంట మన ఎమ్మెల్యే వస్తేనే ఒక ఎంపీ వస్తారు, ఒక మండలానికి సంబంధించిన వాళ్ళు వస్తారు. ఆ కడుగుతా బయట కడుగుతున్నా.
వేరే పార్టీలతోని అడుగుతుంటే అతను అడుగుతూ సెలవు తీసుకుంటున్నాడు. అంటే అతని ఉద్దేశం ఏంటి? అడుగుదామని కాదు, అతను అడుగుతుంటే మనం మనం ఏదేదో గొడవ చేస్తాడో అతను సెలవు కావాలి. అంటే బాబు మాట్లాడకండి, నువ్వు మాట్లాడక ఇంకా వదిలే, ఇంకా వదిలే వదిలే బాబు, వదిలే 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 బాబు, బాబు నీ మాట విన్నా, ఇంకా నీ మాట విన్న వదిలే విన్నాం. అలాగా ఈవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేశారు. ఏ ప్రభుత్వం చేయలేదు. ఎవరెవరో తెలుగుదేశం పార్టీ వాళ్ళు వచ్చి ఇక్కడ ఇటువంటి మారితే అస్సలు ఒప్పుకోం, అసలు ఒప్పుకోం. ఈవేళ ఈ ప్రభుత్వము, ఈ ప్రభుత్వం గాని జగన్మోహన్ రెడ్డి గారు గాని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గాని చేసింది అంటే ఖచ్చితంగా ఈ ప్రజలకు కానీ, ఈ ప్రాంత ప్రజలకు కానీ, నిర్వాసితులు కానీ ఏమి చేసినా అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే చేసిందని గర్వంగా చెప్పగలుగుతా ఉన్నాం. అంతే తప్ప ఎవరు కూడా చేసేవాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. అందుకని ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు ఇవే కాదు, నిర్వాసితులే కాదు, అలాగే ఇవన్నీ ప్యాకేజీలతో పాటు సంక్షేమ పథకాలు కూడా అమలు చేశారు. ఎన్నో పెన్షన్ ఇచ్చారు, ఎన్నో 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 అమ్మఒడి ఇచ్చారు, రైతు భరోసా ఇచ్చారు, ఇవన్నీ కూడా చేశారు. ఈవేళ ఏ ప్రభుత్వం చేయలేని విధంగా ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు చేశారని కూడా మీ అందరికీ మనం చూస్తూ ఉన్నా. ఈవేళ ఈ ప్రభుత్వం వచ్చింది కాబట్టి నిర్వాసితులు ఈవేళ ఆ గ్రామం నుంచి బయటకు ఉంటారు. ఈవేళ అక్కడ కూర్చుని వాననక, ఎండనక, తుఫాననక వరదలు వస్తే హలో పొలో అని బాధపడేవారు. ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు చేశారు కాబట్టి కనీసం.